సబ్బవరం జిఎస్ కన్వెన్షన్లో వైస్సార్సీపీ పెందుర్తి నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం. బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా పవర్ పాయింట్ ప్రెజెంటేషన్. హాజరైన మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్, మాజీ ఎమ్మెల్యేలు శోభా హైమావతి, అన్నంరెడ్డి అదీప్ రాజ్. భారీగా తరలివచ్చిన వైసీపీ శ్రేణులు. గుడివాడ అమర్నాథ్ కామెంట్స్. కూటమి ప్రభుత్వం ఆరాచకాల వలన ప్రజల్లో మార్పు వచ్చింది. కూటమిపై నమ్మకం పోయింది. బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ టైటిల్ బాబుకి అచ్చుగుద్దినట్టు సరిపోతుంది. వైసీపీ పథకాలనే సూపర్ సిక్స్ గా మార్చారు. పెన్షన్ అందక మహిళలు ఏడాదిగా కాళ్లు అరిగేలా తిరుగుతున్నారు. ఆ మహిళకు పింఛను రావాలంటే పెన్షన్ తీసుకునేవారు ఎవరైనా చనిపోవాలి, అప్పుడే ఆమెకు పెన్షన్ వస్తుంది. P4 అంటే ఏమిటో చంద్రబాబు సహా టీడీపీ వాళ్లకి కూడా తెలియదు. జగన్ను తలుచుకోకుండా చంద్రబాబుకి రోజు గడవటం లేదు. మాట్లాడితే జగన్ను భూస్థాపితం చంద్రబాబు అంటున్నాడు. 130 సంవత్సరాల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీని నడిపిన సోనియా గాంధీ వల్లే కాలేదు. జగన్ను టచ్ చేయడం చంద్రబాబు వల్ల కాదు, ఆయన తాత వల్ల కూడా కాదు. రెడ్ బుక్ నడుపుతున్న లోకేష్ వల్ల అంతకన్నా కాదు. వంగవీటి రంగాను, ఎన్టీఆర్ను మట్టుబెట్టింది చంద్రబాబే. చంద్రబాబు అందరికీ శత్రువే కాబట్టి చంద్రబాబునే భూస్థాపితం చేయాలి. ఏ పార్టీ అధికారంలో ఉంటే వారి వెనక తిరిగే వారిని దగ్గరకు రానివ్వకూడదు. వైసీపీ ఇంత బలంగా ప్రజల తరఫున పోరాడుతుందంటే అది కేవలం కార్యకర్తల బలం. అదీప్ రాజ్ కామెంట్స్. చంద్రబాబు హామీలు గాలికి వదిలేస్తాడని ఎన్నికల ముందే చెప్పాం. ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి అంటే అది వైఎస్ కుటుంబానికే చెల్లింది. చంద్రబాబు మాటలు విని ప్రజలు నాలుగోసారి మోసపోయారు. ప్రజలకు ఏ కష్టం వచ్చినా వైఎస్సార్సీపీ వారికి అండగా ఉంటుంది. చంద్రబాబు మోసాలను ప్రజల్లోకి వెళ్లి వివరించాలి. శోభా హైమావతి, మాజీ ఎమ్మెల్యే, అనకాపల్లి పార్లమెంట్ పరిశీలకురాలు. ఎన్నికలకు ముందు బాండ్లు ఇచ్చి కూటమి నేతలు ప్రజలను మోసం చేశారు. వారి మాట నమ్ముతారో లేదో అని వారికి నమ్మకం లేకనే బాండ్లు ఇచ్చారు. కూటమి మోసాలను ప్రజలకు గుర్తు చేయాలి. తల్లికి వందనం పథకం పేరుతో దగా చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు బోకం రామనాయుడు, గండి రవికుమార్, భగవాన్ జయరాం, పైల శ్రీనివాస్, జడ్పీటీసీ పైలా సన్యాసి రాజు, సర్గడం చిన్నప్పల నాయుడు, ఉప్పిలి కనకరాజు, మధుపద అంజి, మండల పార్టీ అధ్యక్షులు కర్రిబాబు, కోన రామారావు, వార్డు మరియు అనుబంధ విభాగాల అధ్యక్షులు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.